అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి వైసీపీ కార్యకర్తలు pawan kalyan గారిని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారండి. దేని గురించి అంటే రోజా ఎపిసోడ్ తర్వాత, అంటే బండారు సత్యనారాయణ గారు, సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు కదా, రోజాని తిట్టిన తర్వాత pawan kalyan గారు ఆయన్ని మెచ్చుకున్నారంట. ఆ ఆ మాటలు ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వీడియోని వీళ్ళు పోస్ట్ చేస్తూ, ఇది మీ ఒరిజినల్ క్యారెక్టరు, మీరు అలా మెచ్చుకుంటారా, ఒక మహిళని అంత నీచాతి నీచంగా తిడితే మీరు ఎలా సమర్థిస్తారని చెప్పేసి అని వైసీపీ కార్యకర్తలు ఏదో నీతులు చెప్తున్నారు ఇవాళ pawan kalyan గారికి. మీకు కాస్త సిగ్గు అనిపిస్తుందా? ఇగో అంటే ఎవడో లండన్లో ఉంటాడు కదా డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింత అని చెప్పేసి అని వాడు వేసేసాడనమాట. pawan kalyan ఇతని మాటలు మెచ్చుకొని ఉంటే మాత్రం దానికంటే దరిద్రం చండాలం ఇంకొకటి ఉండదు. ఒకసారి ఆయన ఏం మాట్లాడి వినిపిస్తానండి.
మెచ్చుకుని అభినందించి కౌగులించుకున్నారు. కానీ pawan kalyan గారు స్వయంగా నన్ను హోటల్లో మెచ్చుకున్నారు. ఇది మా రో- ఈ రోజే ఎపిసోడ్ అయిన తర్వాత ధైర్యంగా ఉండమన్నారు ఆయన నన్ను. pawan kalyan గారే సమ- అందరి సమక్షంలో, గంటా శ్రీనివాసరావు గారు, పల్లా శ్రీని గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు, తర్వాత అందరూ ఉన్నాం, ఆ, గన్నబాబు అందరూ ఉన్నాం.
ఆ రోజు నిజంగా అందరూ మెచ్చుకున్నారు ఆయన్ని, తప్పేం లేదు అందులో. ఇప్పుడు ఒకవేళ ఆయన్ని pawan kalyan గారు మెచ్చుకోవడం తప్పైతే, ఏకంగా జగన్మోహన్ రెడ్డి రోజా చేతే బూతులు తిట్టించాడు కదా, తన నాయకుల చేతే బూతులు తిట్టించాడు కదా, మరి జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఎలాంటిది? అంటే రోజాని విమర్శిస్తేనేమో, విమర్శించిన వాళ్ళని మెచ్చుకుంటేనేమో తప్పు వచ్చేసిందా? అసలు రోజా ఏ రోజైనా సరే ఒక మహిళగా మాట్లాడిందా? దానికి సమాధానం చెప్పండి. ఏమొద్దు, ఎవరైతే మాట్లాడిందా? ఒక మహిళని మర్చిపోయి వాడంటది, వీడంటది, ఎదవంటది, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అంటది, సైకిల్ చేస్తుంది, మిడిల్ ఫింగర్లు చూపిస్తుంది. చూపించలేదా? వైజాగ్ ఎయిర్పోర్ట్లో జనసేన కార్యకర్తలను ఉద్దేశించి మిడిల్ ఫింగర్ చూపించింది. దాని అర్థం ఏంటి? రోజాని ఎన్ని తిట్టినా తప్పులేదు. నా ఉద్దేశంలో రోజాని ఎన్ని తిట్టినా తప్పులేదు. అసలు మామూలు కాదు, అంత రోత భాష మాట్లాడుతుంది, అంత చండాలమైన భాష మాట్లాడుతుంది. మరి ఇవాళ వచ్చి మీరు pawan kalyan గారికి నీతులు చెప్తున్నారు, అలాంటి వ్యక్తిని మీరు సమర్థిస్తారా? మరి ఇవతల పక్క జగన్మోహన్ రెడ్డి రోజా చేత మాట్లాడిపించినా, జోగి రమేష్ చేత మాట్లాడిపించినా, కొడాలి నాని చేత మాట్లాడిపించినా, అంబటి రాంబాబు చేత మాట్లాడించినా, ఒక పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, పోనీ అప్పుడు ముఖ్యమంత్రి కదా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అయితే జగన్మోహన్ రెడ్డి కదా ముఖ్యమంత్రి, ఏ రోజైనా ఖండించాడా? మీరు ఎలా మాట్లాడకూడదు, మన పార్టీ సిద్ధాంతాలు ఇవి కాదు, మరీ దారుణంగా బూతులు తిట్టడం ఏంటి అని చెప్పేసి అని ఏ రోజైనా ఖండించాడా? అసలు తిట్టించేదే జగన్మోహన్ రెడ్డి కదా.
జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేనిది రోజా అయినా సరే ఇంకెవడైనా సరే అంత దిగజారిపోయి బూతులు మాట్లాడరు. ఒక సందర్భంలో అనుకుంటా, అప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వలేదు, పద్నాలుగు టు పంతొమ్మిది మధ్యలో ఎక్కడో ఒక సభలో ఒక సభ పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, రోజా మాట్లాడడానికి వస్తుంది. అప్పుడు ఎవరో ఆయన పేరు ఏదో ఉంటుంది, ఆయన చెప్తాడనమాట రోజాకి, తిట్టమంటున్నారు మిమ్మల్ని, చంద్రబాబు నాయుడు గారిని మిమ్మల్ని బూతులు తిట్టమంటున్నారని చెప్పేసి అని, జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని తిట్టమంటున్నారని చెప్పేసి అని రోజాకి చెప్తాడు. అవునా అని చెప్పేసి అని అంటది. ఎవరిని అంటది. అది డైరెక్ట్గా రికార్డ్ అయ్యింది, వాళ్ళకి కూడా ఆ వీడియో వైరల్ అవుతూ ఉంటుంది. ఆ ఊయాల్సింది ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి ముఖం మీద మీరు తుపుక్కును ఉమ్మేసేయాలి. రాష్ట్ర రాజకీయాన్ని ఈ స్థాయికి దిగజార్చేసామని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ముఖాన్ని మీరు ఉమ్మేయాలి. ఇవాళ రోజా అందరికీ మంచిదైపోయింది. రోజా మాట్లాడినట్టు మేము కూడా అంటే చాలా చండాలంగా ఉంటుంది. మీరు రోజాని మొత్తం సపోర్ట్ చేయొద్దండి. ఇప్పుడు కాస్త తగ్గింది, అధికారంలో లేరు కాబట్టి కాస్త తగ్గింది. ఏం మాట్లాడినా సరే కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడుతుంది, అలా ఉండనివ్వండి, అది మంచిది. రాజకీయ విమర్శలు ఇప్పుడు చేస్తుంది, మంచిది, వెరీ గుడ్. ఇప్పుడు కాస్త మదం తగ్గింది కదా, బలుపు తగ్గింది కదా, మళ్ళీ మీరు సోషల్ మీడియాలో మీకు అంతా మేము మద్దతుగా ఉన్నామండి, మీరు మళ్ళీ రెచ్చిపోండి, మళ్ళీ బూతులు మాట్లాడంటే మళ్ళీ వచ్చేస్తుంది, మళ్ళీ వచ్చి లకారాలతో మాట్లాడుతుంది, నన్ను ఎవడో రేపు చేయలేడు అంటది, నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీములు పెట్టుకుంటారంటది. ఈ భాష పద్ధతి మంచిది కాదు అది. మీరు కాస్త తగ్గితే బాగుంటుంది. మీరు pawan kalyan గారికి ఏమి నీతులు చెప్పవసరం లేదు, లేదంటే అక్కడ బండారు సత్యనారాయణ గారిని విమర్శించవసరం లేదు. మాటకు మాట లేకుండా ఎట్లా ఉంటుంది అంటే అన్నిటికీ మాకు అన్ని రైట్స్ కల్పించేసారు, తిరిగి మమ్మల్ని ఎవడు అనుకుంటా అనకూడదు అంటే అట్ట అంటారు కదా. నువ్వు మాట్లాడినప్పుడు నీకు మహిళ అని చెప్పి నీకు తెలియదు. ఎవరైనా ఏదైనా తిరిగి అంటే అప్పుడు మనకు గుర్తుకొచ్చేస్తూ ఉంటుంది కదా. అధికారంలో ఉన్నప్పుడు రోజా భాష ఒకసారి మీరే చూడండి, మేము చెప్పవసరం లేదు. ఒకసారి అధికారికంగా పెట్టిన ప్రెస్ మీట్లు ఉన్నాయి కదా చూడండి, ఎంత వెకిలిగా ఎంత లేఖితనంగా మాట్లాడుతో మీకే తెలుసుద్ది. ఐదేళ్ళు రాష్ట్రంలో ఉండి రాష్ట్ర రాజకీయాలన్నింటినీ పరమ చెత్త పరమ బూతు చేసేసి మంత్రులే డైరెక్ట్గా మంత్రులే బూతులు మంత్రుల చేత బూతులు మాట్లాడించింది కాకుండా వాళ్ళలో ఎదుటోళ్ళకి పాఠాలు చెప్తున్నారు. నాకు అక్కడ కామెడీ అనిపించింది. నాకు కామెడీ ఎక్కడ అనిపించింది అంటే తెల్లారులైతే వైసీపీ కార్యకర్తల మెజారిటీ తొంభై శాతం నిశానిగల్లే, తొంభై తొమ్మిది శాతం అన్ని బూతులే మాట్లాడతారు, తొంభై తొమ్మిది శాతం అందరూ బూతులే మాట్లాడతారు. ఏ ఒక్కడు సంస్కారవంతంగా మాట్లాడు, నాయకులే మాట్లాడరు, కార్యకర్తలు ఎక్కడ మాట్లాడతారు? మాట్లాడితే టార్గెట్ ఎవర్రా అంటే మహిళలు. ఎవరైనా ఒక మహిళ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిందంటే ముప్పేట దాడి, మూకుమ్మడి దాడి పడిపోతారు కాడి వాళ్ళ ఆవిడ మీద పచ్చి బూతులే. వీళ్ళు ఇవాళ నీతులు చెప్తున్నారు. మనం పది మందికి పాఠాలు చెప్పే స్టేజ్లో మనం లేవు, గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడితే బూతు, మనం మాట్లాడితే రోత. పైగా మీరు ఎదుటోడికి పాఠాలు చెప్పడం, మీరు ఎలా మాట్లాడాలంటే అలా మాట్లాడాలండి, సంస్కారం అంటే ఇదండి, మీరే మాట్లాడాలి సంస్కారాల గురించి ఇక్కడ.
జగన్మోహన్ రెడ్డి చెల్లిని అమ్మ నా బుద్ధులు తిడతారు మీరు ఇవాళకి కూడా. పాపం ఆవిడ చెప్పింది, మేం చెప్పేది కాదు. మీ పార్టీ సిద్ధాంతాలు ఎలా ఉంటాయి, మీ నాయకులు ఎలా ఉంటాయి, మీ నాయకుల మనస్తత్వాలు ఎలా ఉంటాయి అనేది సొంత చెల్లి షర్మిల చెప్పుద్ది. ఒకసారి చూసి తగలటండి. ఒకటి రెండు సందర్భాల్లో కాదు కదా, అనేక సందర్భాల్లో ప్రెస్ మీట్ పెట్టి ఆవిడే కన్నీళ్ళు పెట్టుకొని ఏడ్చి మరీ చెప్పింది, మా అన్న ఇంత నీచుడని చెప్పేసి నేను అనుకోలేదని చెప్పేసి అని. వద్దు ఇంక ఈ ట్రోలింగ్ చేసేసి ఆ రోజా ఏదో మంచి సంస్కారవంతమైన భాష మాట్లాడేదానిలాగా, ఇంకా రోజా గొప్ప నాయకురాల్లాగా ఇంక రుద్దేసే ప్రయత్నాలు చేయమాకండి. వీళ్ళ టార్గెట్ ఏంటంటే pawan kalyan గారు ఎలా సపోర్ట్ చేస్తారు అసలు అని చెప్పేసి అని. నిజంగా ఆ రోజు రాష్ట్రంలో చాలామంది రాష్ట్ర మెజారిటీ బండారు సత్యనారాయణ గారికి మద్దతుగానే నిలిచారు. ఎవరు కూడా వ్యతిరేకించాలి అంత పెద్దగా. ఒక కోసాన్ని ఎక్కడో మహిళని అన్నారేంటి అనే ఫీలింగ్ కలిగిన ప్రతిసారి కూడా రోజా మాట్లాడిన భాష గుర్తుకొస్తే తప్పులేదులే అన్న, తప్పులేదులే అనాలే. లేదంటే ప్రతిదానికి సందర్భం లేకపోయినా సరే గంగిరెద్దులాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పచ్చి బూతులు మాట్లాడేసి వెకిలి చేష్టలు చేసేసి అదో రకమైన సునకానందం ప్రదర్శన చేసేది ప్రెస్ మీట్లో. వినిపిద్దాం అనుకున్నాను, అది లేదు, దొరకలా. అదే నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని చెప్పేసి అనే డైలాగ్ ఉంటుంది కదా, దానికి అర్థం చెప్పండి ఎవడైనా సరే. లేదండి ఐస్ క్రీమ్ తప్పేంటండి ఇలాంటి పనికి మళ్ళీ ఇలా కొట్టద్దు. బుడ్డాగారిని అడిగినా చెప్తాడు. మనం ఏ మనం ఏ సందర్భంలో వాడతామో ఆ డైలాగు బుడ్డాగారిని అడిగినా చెప్తాడు. చెప్పరా? లేదండి అది భూతేం కాదు కదండి. ఏదో లాజిక్లు వద్దండి, లాజిక్లతో వర్కౌట్ అవ్వదు. ఏ పదం ఎక్కడ వాడుతున్నారని తెలియదా? మగ అది బూత్ కాదు కదండి, ఐస్ క్రీమ్ అనేది బూతేం కాదు. కానీ మనం ఏ సందర్భంలో వాడతాం దాన్ని, ఏ పదాన్ని. మనం ఏదైనా గమ్మున మాట మాట వచ్చినప్పుడు అప్పుడు చెప్పుకుంటే తర్వాత ఎప్పుడైనా చెప్పిన సందర్భంలో ఏదైనా గొడవ అవుతున్న సందర్భంలో మనం తక్కువ మనం ఒక మాట అంటాం. మనం అంటే మనం కాదు, చాలా సందర్భంలో చాలా రకాలుగా వాడతారు. ఆ పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ నోట్లో ఏం పెట్టుకున్నావు అంటే ఏం పెట్టేసుకుంటారు నోట్లో? ఐస్ క్రీమ్ ఎందుకు పెట్టుకుంటారు? రోజా పెట్టుకుంటుంది ఐస్ క్రీమ్, రోజాకు అలవాటేమో, అందరికి అలా ఉండదుగా. సో లేని పదాలన్నింటినీ తీసుకొచ్చి రాజకీయాల్లో పెట్టేసి రాజకీయంగా మనం విమర్శించేసి అవి బూతులు కాదు కదా అంటే ఎలాగే మాట్లాడతారు. మరి రోజానంటే బాగుంటుందా? పదే పదే రోజాను ఉద్దేశించి రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా, రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా, ఎప్పుడు మాట్లాడినా రోజా నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అంటే ఎంత కోపం వచ్చేది మీకు? మీకు రాదా? చాలా సందర్భంలో నాకు నాకు నా వీడియో కింద కామెంట్ల రూపంలో మీరు అలా మాట్లాడకండి, ఒక మహిళను ఉద్దేశించి ఐస్ క్రీమ్ పెట్టుకున్నారంటే మళ్ళీ మీరు అన్న మాటలే మళ్ళీ ఇక్కడ ఎంత చండాలంగా ఉంటుంది.
పోనీ లేదు అది బూత్ కాకపోతే ఇక్కడ నుంచి డైలీ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అదే పదం వాడేమనండి. ఇప్పుడు ఎందుకు వాడట్లా? ఇప్పుడు ఎందుకు వాడట్లా? అప్పుడు ఎందుకు వాడింది? ఆ సందర్భంలో pawan kalyan గారిని ఉద్దేశించి నోట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకున్నాం అని చెప్పేసి అని మాట్లాడింది. అందరూ గడ్డెట్టారు, అందరూ ఊసేశారు, తుపుక్కున ముఖం మీద ఊసేశారు. మరి అది బూతు కాదని సమర్థించుకునే మీరు తర్వాత ఎప్పుడు అధికారికంగా మాట్లాడలేదే, తర్వాత ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా అలాంటి పదాలు వాడలేదు కదా, ఎందుకు వాడలేదు? మాట్లాడొచ్చు కదండి. మీ ఉద్దేశంలో మీ భాషలో అది బూతు కాకపోతే మాట్లాడు, ఇవాళ కూడా మాట్లాడు. లేదంటే పోనీ మేము మాట్లాడతాం, యాక్సెప్ట్ చెయ్యండి. నేను అంటాను రోజు అని మాట్లాడితే ప్రతి సందర్భంలోని వీడియో మాట్లాడిన ప్రతి సందర్భంలోని రోజా ఏం పెట్టుకున్నావు నోట్లో, రోజా ఐస్ క్రీమ్ పెట్టుకున్నావు నోట్లో అంటే చాలా వరస్ట్గా ఉంటుంది. అది బూతు కాకపోవచ్చు కానీ వినడానికి చాలా చండాలంగా ఉంటుంది. దయచేసి మీరు ఈ ట్రోలింగులు, భాష గురించి, సంస్కారం గురించి మనం ఎదుటోడికి పాఠాలు చెప్పే స్థాయిలో మీ పార్టీ లేదు, గుర్తుపెట్టుకోండి బాగా. మీకు మీరు నేర్చుకోవాలి. ఇంకా సంస్కారం గురించి ఎవడన్నా నేర్చుకోవాలంటే మీరే నేర్చుకోవాలి. ముందు ఆ పని చేయండి. ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పండి, అన్న మన పార్టీ నాయకులు ఇలా బూతులు మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడితే నీ ఆదేశాలతోనే మాట్లాడతారని చెప్పేసి అని బయట ఒక టాక్ నడుస్తుంది. దయచేసి ఇలాంటి వ్యక్తులు కంట్రోల్లో పెట్టు, మనం బూతులు మాట్లాడొద్దు, మన రాజకీయ విమర్శలు చేద్దాం, పది మంది చేత మెచ్చు మెచ్చుకోవాలి తప్పితే పది మంది మనల్ని తిట్టకూడదు. ఆ విధంగా మీరు మన నాయకులకి ఆదేశాలు ఇవ్వండి అంటే అని జగన్మోహన్ రెడ్డికి చెప్పండి. మీరు pawan kalyan గారికి పాఠాలు చెప్పొద్దు.